చూడండి సంగటి ఎంత బాగుందో మెత్తగా. ఇది చాలా పెద్దది అనుకుంటారేమో, చాలా పలసగా, ఊరికే దోశ కంటే కొంచెం మందం ఉంది అంతే. సంగటి చాలా మెత్తగా ఉంది. ఇది నాటుకోడి చికెన్ అనమాట. అశోకుడికి ఫేవరెట్. పెట్టుకో, అది నువ్వే నంచుకో, నేను పోబెడతా. తెరుసు తెరుసు నాన్న, తెరుసు. ఈ దోశ కంటే కొంచెం మందం ఉంది అంతే. ఈ ముద్ద ఏం చాలా పెద్దదేం కాదు. నేను పెడతా పట్టు. రాయలసీమ స్పెషల్ మీకు తెలుసు కదా, నాటుకోడి రాగి సంగటి. దీనికి మించిన కాంబినేషనే లేదంటారు. కానీ నన్ను అడిగితే గోంగూర పచ్చడి, మునగాకు తాలింపు, మిరక్కారం, మునగాకు తాలింపు నా ఫేవరెట్ అయితే. తినే నవ్వులే నవ్వులే, కాలుతుందా? నవ్వులు కాలుతుందా? బైక్ తీసుకున్నా, టైం బైక్ తీసుకున్నా, తినేసి ఇప్పుడు చల్లారిపోయింది చూడు. ఓకే, అదనమాట. ఓకేనా? మీకు ఏ కాంబినేషన్ ఇష్టం? నాకైతే పప్పు నెయ్యి ఉల్లగడ్డ తాళింపు ఇష్టం. అంటే ఉల్లగడ్డ తినకూడదని ఇప్పుడు మానేశాను, కానీ అప్పుడైతే నా ఫేవరెట్ అదే బంగాళాదుంపలు. ఇప్పుడైతే అదే బంగాళాదుంప తాళింపు, పచ్చిమిర్చి టమోటో పచ్చడి కాంబినేషన్ అద్దరిపోతుందండి అసలు. నాకైతే చాలా ఇష్టం అది, ఆ కాంబినేషన్ ఇష్టం. ప్లస్ గోంగూర పచ్చడి మునగాకు తాళింపు ఇష్టం. గోంగూర పచ్చడి కావిడిగడ్డలని అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు పసుపు తోటల్లో పండుతూ ఉన్నాయండి. అప్పుడు మా పెద్దవాళ్ళు వేసేవాళ్ళు. అది కూడా చాలా బాగుంటుంది కాంబినేషను, గోంగూర పచ్చడి కావిడిగడ్డ తాలింపు అనమాట. కందగడ్డ కానీ కావిడిగడ్డ కానీ ఇలా. ఇంకోటి ఏంటంటే మునగాకు తాలింపు మిరపకాయ రాగి సంగటి సూపర్ అంటే సూపర్. ఇవన్నీ ఫేవరెట్లు, చాలా బాగుంటాయి, రాయలసీమ స్పెషల్ అవి. ఓకేనా? మియావ్ దామియావ్. ఓకే.